హలో పిల్లలు, ఎలా ఉన్నారు? ఎప్పుడూ కొత్త కొత్త కథలతో మిమ్మల్ని అలరించే మీ మాయ ఇవాళ మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చింది. పిల్లల్లో తెలివితేటలు, జ్ఞానం, నీతివంతమైన ఆలోచనలు పెంచడానికి ఎన్నో రకాల కథలతో మీ ముందుకు వస్తున్నాం. ఇలాంటి మంచి మంచి కథలు మిస్ అవ్వకుండా చూడాలి అంటే వెంటనే మా ఛానల్ లిటిల్ లిజనర్స్ క్లబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పిల్లలు, మీరు ఎప్పుడైనా వర్షంలో ఆడుకున్నారా? అలా ఒక సాయంత్రం పూట చల్లని గాలులతో ఆకాశం నల్లని మేఘాలతో నిండిపోయి చిటపట చినుకులు పడుతూ ఉంటే ఆ వర్షంలో తడుస్తూ ఆడుకుంటే ఎంత బాగుంటుందో కదా. మిత్రులందరూ కలిసి కాగితాలతో చిన్న చిన్న పడవలు చేసి వర్షపు నీటిలో వాటిని వదిలి ఎవరి పడవ ఎంత దూరం పోయింది అని సరదాగా పోటీలు పడే మజా వేరు ఉంటుంది. మన అర్జున్కి కూడా అలానే అనిపించి వర్షపు చినుకులను తన ఇంటి కిటికీ నుంచి చూసి ఆనందిస్తూ చకచకా ఒక అందమైన చిన్న చిన్న కాగితపు పడవలను తయారు చేశాడు. ఆ చిన్ని పడవే మన కథానాయకుడు అర్జున్. రామాపురం అనే ఒక అందమైన పల్లెటూరులో ఉండే 5 ఏళ్ల బాలుడు. అతను ఒకరోజు వర్షంలో ఆడుకోవడానికి ఒక కాగితపు పడవని చేశాడు. ఆ పడవకి బాద్షా అని పేరు పెట్టి నీటిలో ఆగకుండా తేలిపోతూ వెళ్ళు బాద్షా అని చెప్పి మెల్లగా నీటిలోకి వదిలాడు. వర్షపు నీటిలో తడుస్తున్న బాద్షాని చూసి చాలా ఆనందంతో కేరింతలు కొడుతున్నాడు అర్జున్. అది చూసి బాద్షా ఉత్సాహంగా ఈ ప్రయాణం నన్ను ఎక్కడికి తీసుకెళ్తుందో చూద్దాం అనుకొని ముందుకు కదిలింది. అలా బాద్షా దారిలో కనిపిస్తున్న చిన్న చిన్ని మొక్కల్ని, ఆకులని, పురుగులని పలకరిస్తూ వెళ్తుంది. బాద్షాని చూసి కొన్ని మొక్కలు, ఓహో చిన్న పడవ, నీ కాగితం తడిస్తే నీ కథ ముగిసినట్టే అని హేళన చేశాయి. దానికి బాద్షా, నేను చిన్నదాన్నే అయినా నా కలలు పెద్దవి అని నవ్వుతూ సమాధానమిచ్చి ముందుకు కదిలింది. ఇంతలో ఒక భారీ నీటి ప్రవాహం బాద్షాను చీకటి స్వరంగం వైపు లాగింది. బాద్షా స్వరంగం లోపలికి వెళ్ళడంతో చుట్టూ ఉన్న చీకటి బాద్షాకి ఎంతో భయాన్ని కలిగించింది. కానీ అర్జున్ నవ్వు గుర్తు తెచ్చుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళింది. ఇలానే ముందుకు వెళ్తే తప్పకుండా ఏదో ఒక చోట వెలుగు కనిపిస్తుంది అని తనలో తాను అనుకుంటూ ప్రయాణాన్ని కొనసాగించింది. అలా వెళ్తున్న బాద్షాకి నీటిలో బాగా తడిసిపోయి ముందుకు ఎలా వెళ్ళాలో తెలియక ఒక రాయి మీదే ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్న ఈక కనిపించింది.
విషయం తెలుసుకున్న బాద్షా ఆ ఈకతో, హో మిత్రమా, భయపడకుండా నా మీద ఎక్కి కూర్చో, మనిద్దరం కలిసి ముందుకు సాగుదాం అని చెప్పింది. అలా వారిద్దరి మధ్య మంచి స్నేహం కుదిరింది. ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ వెళ్తూ ఆ స్వరంగ మార్గం దాటి ఒక చెరువులోకి వచ్చారు. సూర్యుని కిరణాలు నీటి మీద పడి బంగారంలా మెరుస్తుంది ఆ చెరువు. పిల్లలు ఆనందంగా చెరువు గట్టున ఆడుకుంటున్నారు. పక్షులు ఎగురుతున్నాయి. ఆ అందమైన దృశ్యాన్ని కల్లారా చూసిన బాద్షా చిరునవ్వుతో, ఇదే నా సముద్రం, నేను చేరుకోవాల్సిన గమ్యం ఇదే అనుకొని ఎంతో సంతోషించింది. చూశారు కదా పిల్లలు, ఒక చిన్న పడవ ఎలా ధైర్యంగా ముందుకు వెళ్ళి తను అనుకున్న గమ్యాన్ని చేరుకుందో. నిజమైన సముద్రానికి వెళ్ళలేకపోయినా దానికి ఒక అద్భుతమైన చెరువు దొరికింది. ప్రేమ, స్నేహం ఉన్న స్థలం. అలానే మీరు కూడా ఎంతో చిన్నవారైనా ధైర్యంగా ముందుకు వెళ్తే మీరు అనుకున్న గమ్యానికి ఖచ్చితంగా చేరుకుంటారు. ఈ కథ ద్వారా మనకి తెలిసే నీతి ఏంటంటే, సాహసంతో సాగితే నీ పడవ ఒకరోజు నీ కలల తీరాన్ని తప్పకుండా చేరుతుంది. ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం వెంటనే little listeners club ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.